అడిషనల్ కలెక్టర్ గారు, రైతు మిత్రులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ స్వాగతం. ఆసక్తి ఉన్నటువంటి వారికి దీంట్లో అగ్రికల్చర్, నాన్ అగ్రికల్చర్ ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరికి, భూమి మీద ఉండే ప్రతి ఒక్కరికి అవగాహన ఉండాలనే ఉద్దేశంతోనే మన గౌరవ కలెక్టర్ గారు, ఇక్కడ ఉన్నటువంటి వేదిక మీద ఉన్న ప్రజాప్రతినిధులు అయితే అందరూ కూడా గతంలో లేని అంశాలు చట్టంలో పొందుపరచడం జరిగింది. వాటి మీద అవగాహన కల్పించాలి. చట్టం అంటే ఏమనుకుంటామంటే శాసనసభలో, శాసనమండలి, అసెంబ్లీలో చేసిన తర్వాత కేవలం అధికారులు మాత్రమే కొంత అవగాహన ఉంటుంది, ప్రజలకు వివరించడం జరుగుతుంది. కాబట్టి మనకు ఇంత మంచి చట్టం, ఎందుకంటే గతంలో మనకు భూములు ఉన్నప్పటికీ అడ్మినిస్ట్రేషన్ పరంగా వివిధ రకాలుగా ఫ్లోలో వస్తుండే. ఇటు ఇరవై పద్నాలుగు తర్వాత రెండు వేల ఇరవైలో సమస్యలు ఉన్నాయి అని పూర్తి స్థాయిలో ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా మనకు దీని మీద ఒక కమిటీ ఏర్పడి కొన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రైతు వేదికలు కూడా వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కొన్ని లక్షల మంది రైతులు కూడా వీక్షించడం జరిగింది. అంటే గతంలో ఉన్న అన్ని చట్టాలను కలిపి ఈ రోజు.
చట్టం అమలు. రెండవది, పారదర్శక వేదిక, మెరుగైన ఆధారంగా యూజర్ ఫ్రెండ్లీ డిజిటల్ నిర్వహణలో కొత్త వెలుగు ఈ భూభారతి. భూ చేటు గుర్తింపు సంఖ్య, అనుమానాలకు తావులేని హక్కుపత్రం భూదాన్ వ్యవసాయ
స్వాగతం. ఈ భూభారతి చట్టం ఏముంది, ఏ విధంగా అమలు చేస్తారు, ఇలాంటి కొన్ని ప్రయత్నం చేస్తా. ముందు.
లాగిన్ అయితే చాలు, అన్ని వివరాలు మీ కళ్ళ ముందే. తెలంగాణ భూభారతి పోర్టల్ ప్రతి రైతు. భూభారతి రెండు వేల ఇరవై ఐదు ఆరు ఆరు చట్టం వినియోగం. ఇదొక ప్రత్యేక.
ఈ ప్రభుత్వం గ్రామ రెవెన్యూ వ్యవస్థ మొత్తంగా మార్చేసి వ్యవస్థ అంతా మండలాలకు పోయి, మండలాల నుంచి జిల్లాకు పోయి, జిల్లా నుంచి హైదరాబాద్ సీసీఎల్ఏ కార్యాలయంలో తమ్ముతుందనే ఎవరి భూమి ఎక్కడుందని తెలిసే కాడికి వచ్చింది. దాంతో పెత్తందారులు, రాజకీయాల్లో లేదా అధికారంలో ఉన్నటువంటి చాలా మంది ఎక్కడ ఏ స్థలం ప్రభుత్వంది, ఎక్కడ ఏ స్థలంకి యజమాని లేడో తెలుసుకొని ఆ భూములన్నీ అనేక రకాలుగా వాళ్ళ ఆధీనంలోకి వెళ్ళిపోయినాయి. అందుకే ఇవాళ భూభారతి చట్టం ద్వారా భూమి ఎవరిదో సమగ్ర విచారణ చేసి అమ్ముకోవడము, కొనుక్కోవడము, లావాదేవీలతో సహా అంత.
చట్టబద్ధతగా జరగాలి, ప్రజలకు ఎక్కడ భూమి పరంగా ఇబ్బంది కలగద్దని ఇలా భూభారతి చట్టం తెచ్చినాం. భూభారతి చట్టం తెచ్చి ఊరికేనేదో మార్పే కాదు, రేపు పొద్దున మీకు పహానీ కబర్ నకలు కావాలంటే ఈ పదేళ్ల పహానీ నకలు లేదు, ఎందుకంటే రికార్డు రాస్తలేదు. ఇప్పుడు పహానీ నకలు ఉంటుంది. మీరు కాగితం ఇచ్చిన తర్వాత వారసత్వంగా ఇచ్చే భూములలో పంచాయతీ ఉన్నది. అటువంటి అంశాలన్నీ నాలుగు కోణాల నుంచి మోకా మీద ఎన్నేళ్ళ నుంచో ఉన్నారో పంచాయతీ అవుతుంది. పేపర్ ఏముందో చూస్తారు, దానికి సంబంధించినటువంటి పూర్వపు భూమి హిస్టరీ తీస్తారు. అన్ని రకాల విచారణ జరిగిన తర్వాత న్యాయబద్ధంగా నిర్ణయం జరుగుతుంది. ఆ నిర్ణయం కూడా కాలపరిమితి, ప్రతి అంశానికి కాలపరిమితి ఉన్నది. ఇంతకుముందు ప్రతి కాగితం సీసీఎల్ దాకా పోయే అవసరం లేదు. ఎంఆర్ఓ లెవెల్, ఆర్టీఓ లెవెల్, అడిషనల్ collector level, collector level పరిష్కారం అవుతుంది. మీకు తెలుసు, ధరణి పేరు మీద మేము గ్రామాల్లో దిగేటప్పుడు ముప్పై నలభై లక్షల అప్లికేషన్లు ఈ రాష్ట్రంలో భూ తగాదాల మీద అప్లికేషన్లు పెట్టుకున్నటువంటి పరిస్థితి ఉండే. అందుకే ఒక ఏడాది కాలంగా ఈ ధరణిని ఎత్తేయాలని, భూభారతి రైతులకు ఉపయోగపడే ఒక చట్టం తేవాలని, అసలు వాస్తవంగా కలెక్టర్ల దగ్గర కానీ, రాష్ట్ర స్థాయిలో కానీ, ఎంఆర్ఓ స్థాయిలో ప్రజాపాలనలో ఏం అప్లికేషన్లు, ఏం గ్రీవెన్స్, ఏ సమస్య ఎక్కువగా వస్తుందో చూసి ఆ సమస్యలన్నీ.